వాళ్ళు పుసుక్కున 1116 అడిగారు. నేనైతే 5116.
ఏరా, జీవితంలో నువ్వింకా మారవా?
మారను.
కాస్త నవ్వుకుంటారని చిన్న కామెడీ క్లిప్ అయితే పెట్టాను. వేరే ఉద్దేశంతో కాదు, తప్పుగా అర్థం చేసుకోకండి. Hi, hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మా చుట్టాల అమ్మాయికి పెళ్లి కూతురు చేసి అత్తవారింటికి అయితే సాగనంపుతున్నారు. ఆ వీడియోని నేను మీకు చూపించేయబోతున్నాను. వీడియో చూసండి, ఓకేనా ఫ్రెండ్స్? పెళ్లి కొడుకు తరఫు నుంచి వచ్చే వాళ్ళందరికీ పెళ్లి కూతురు తరఫున పెద్దలందరూ అక్షింతలు కలిపి అక్షింతలతో బొట్టు పెట్టి కాళ్ళు కడిగి వాళ్ళందరినీ పెళ్లి పందిరి కింద అయితే తీసుకువెళ్ళి కూర్చోబెడతారు. ఇది మా ఏజెన్సీ వైపు ఉన్న ఆచారము. వాళ్ళకు చేసే మర్యాద అన్నీ ఇలా అయితే ఉంటుంది. పెళ్లి కొడుకు వాళ్ళు గొర్రె బియ్యము తీసుకొచ్చి పెళ్లి కూతురు తరఫునున్న పెద్దలకి అలాగే ఆడపడుచులందరికీ తెచ్చిన ఆ బియ్యము గొర్రెని అప్పచెప్తారు.
బాగా కడగండి, వెనకతల బొల్లులు ఉండకూడదు.
ఇక్కడ కూడా ఉన్నారు మమ్మీ. సంధ్య. పెళ్లి కొడుకు పెద్దలు, పెళ్లి కూతురు పెద్దలు అందరూ కలిసి పందిరి కింద కూర్చొని అయితే మాట్లాడుకుంటారు. పెళ్లి కూతురు తరఫునున్న వాళ్ళు పెళ్లి కొడుకు వాళ్ళకి మీరు పెళ్లి కూతురికి ఏమేమి తెచ్చారని పందిరి కిందనే అడుగుతారు.
గ్రామస్తులందరికీ నమస్కారం. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎందుకు వచ్చారు, మనం ఏం చేయబోతున్నాం అన్నది మీరు తెలియజేయాలి కాబట్టి నేను ఉన్నారు కాబట్టి తెలియజేయండి. మీరు ఏమేమి చేశారు, ఏం తెచ్చారు అనేది చేస్తే మిగతా కార్యక్రమాలు అనేది మా పెద్దల ద్వారా ఏదైనా చేస్తాం. ధన్యవాదాలు. అటు నుంచి తప్పుల నుంచి క్షమించండి.
తప్పులున్నా క్షమించాలి మనం.
పెద్దలు ఏదైనా ఉంటే ఫస్ట్ మీ
మా తరపు నుంచి వచ్చిన పెద్దలకి, మా సర్పంచ్ గారికి, బంధువర్గం అందరికీ కూడా నమస్కారాలు. కూతుర్ని సాంప్రదాయ ప్రకారంగా ప్రేమించి కొన్ని వస్తువులు తీసుకొచ్చాం. మీకు మీ పెద్దల చెంతకి మా పెద్దల సమక్షంలో మీకు అప్పగిస్తాం. దాంట్లో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మీ పెద్ద మనసుతో మమ్మల్ని క్షమిస్తారని సభాముఖంగా తెలియపరుస్తున్నాం. మొదటిగా ఇదిగో మా గ్రామ పెద్ద గారు ఉన్నారు. ఆయన చేతికి సాంప్రదాయ ప్రకారంగా మేకను తోలుకొచ్చాము మీకు అప్పగిద్దామని. మేక రాసుకున్నారు కదా, అలాగే సాంప్రదాయ ప్రకారంగానే మేక రాసుకున్నారు కదా. సాంప్రదాయ ప్రకారంగా మనమందరం కలిసి భోజనం చేయాలనేసి బియ్యం కూడా పట్టుకొని వచ్చాము. రైస్ బ్యాగ్ తీసుకోండి. కానీ ఓకే, భోజనం చేయాలనేసి అరటి పళ్ళు కూడా తీసుకొచ్చాము.
పెళ్లి కొడుకు తరఫున పెద్దలు పెళ్లి కూతురికి కావాల్సిన చీర, జాకెట్టు, చెప్పులు, దువ్వెన, మొత్తం ఆడపిల్లకి సమస్తం ఏవైతే కావాలో, ఆడపిల్లకి ఏమైతే అవసరమో అవన్నీ తెచ్చి పందిరి కింద పెట్టి పెళ్లి కూతురు తరపున ఉన్న పెద్దలకి అప్పచెప్తారు ఆ సామాన్లన్నీనా.
10 జతలు ఉంటాయా? 25 జతలు ఉంటాయి. 25 జతలు. చీర, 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 జాకెట్, లంగా. ఆడపిల్లలు తయారు చేయడానికి మరి మా కూతురు సొంత కూతురు కదా, అందుకే పూలు గాజులు, తల దువ్వడానికి దువ్వెన ఒకటి తీసుకొచ్చాము. ఫేర్ అండ్ లవ్లీ ముఖానికి రాసుకోవడానికి, చేతులకి గాజులు వేయడానికి అనేసి గాజులు తీసుకొచ్చాము.
అవి ఏటు కుట్టుకోవడానికి.
ఇది
మరి మీరు అడిగినప్పుడు మేము ఏంటంటే మా వాళ్ళు పుసుక్కున్న 1100 పదాలు అడిగారు. నేనైతే 5100 పదాలు.
ఏరా, జీవితంలో నువ్వింకా మారవా?
మారను.
కాసేపు నవ్వుకుంటారని చిన్న కామెడీ క్లిప్ అయితే పెట్టాను, వేరే ఉద్దేశంతో కాదండి. వేరేగా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దు.
ఏదైనా తప్పు లోపులు ఉంటే ఆవిడ కూడా మందలించినప్పుడు మాకు కూడా ఏదైనా తెలియజేస్తే మేము కూడా ఏదైనా ఆవిడ అమ్మ ఇలా ఉండాలని మేము చెప్పుకుని చేస్తాం కాబట్టి దయచేసి ఆవిడకి ఏదైనా ఇది ఉన్నప్పుడు కానీ ప్రాబ్లం వస్తుంది మాకేమైనా చేస్తారని దయచేసి పెద్దలందరికీ తెలియజేసుకుంటూ ఇది చేస్తూ మాకు మాత్రం ఖచ్చితంగా రూపాయి తగ్గాము. మేము అనుకున్నది వేరే. 1100 పదాలు
వాళ్ళు తెచ్చిన గొర్రె బియ్యము ఉంది కదండి, అది ఈ ఊరి పెద్దలందరూ కలిపి వండుకొని అయితే తింటారు. పెళ్లి కొడుకు పెద్దలకి అలాగే పెళ్లి కూతురు తరఫున వచ్చిన పెద్దలకి కూడా మొత్తం అంతా కలిపి భోజనాలు చేసి పెళ్లి కొడుకు తరఫున ఉన్న పెద్దలకు మర్యాదలు చేసి వాళ్ళకైతే పంపిస్తారు.
బండి పట్టుకెళ్ళినాడు, పైకి వెళ్ళాడు, బండి వస్తున్నాడు. రమ్మని చెప్పు, రమ్మని.
నీకు వీడియో పెడతాను చూడండి.
ఇలా ఒడబులు బియ్యం ఎందుకు కడతారో తెలుసా అండి? పెళ్లి కూతురు మళ్ళీ పుట్టింటికి వచ్చేటప్పటికి పండంటి బిడ్డని ఎత్తుకుని రావాలని ఒడవలి బియ్యం అయితే పెళ్లి కూతురికి కడతారు.
ఈ పువ్వు కూడా పెట్టే
రైట్.
ఇక్కడ ఆరతి వెలిగించు. భారం.
పదండి, ఎక్కడ పదండి, ఇక్కడ ఇరుకైపోయింది.
అగ్గిపెట్టావు.
అగ్గిపెట్టు.
ఇక్కడ పెళ్లి కూతురికి హారతిస్తూ హారతి పాట పాడారు. అలా అని నేను మ్యూట్లో పెట్టి ఈ వీడియోనైతే పెడుతున్నాను ఇక్కడ.
రా.
చూసారు కదండి, మా యొక్క ఆచారాలు, మర్యాదలు, సాంప్రదాయాలు ఈ విధంగా ఉంటుంది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.